నమస్తే. పేరేంటమ్మా?
కోటం చెల్లమ్మ.
చెల్లమ్మ. ఇల్లు మీదేనా?
మా
మీదే. ఎవరు కట్టించారు?
మా ఆయన గారు.
మీ ఆయన గారు ఏరు మరి?
చనిపోయి ఒక ఐదు సంవత్సరాలు.
ఎన్నాళ్ళైంది? ఐదేళ్ళు అవుతుందా? పిల్లలు ఉన్నారమ్మా మీకు?
లేరు బాబు.
లేరా? పుట్టలేదు.
లేదు,
ఒక్కరే ఉంటారా?
నేను ఒక్కరే.
అయ్యో,
మా మేనగోడల పిల్లకి పెంచుకుంటున్నాను,
మేనగోడ పిల్లల్ని మీరు చూస్తున్నారు, పెంచుతున్నారా?
నేను పెంచుకుంటున్నాను.
ఏరియా ఎక్కడుంది మరి తను?
అది వారమ్మగారి చేనులో పోయి
ఇక్కడ మీతో ఉండదా తను ఎక్కువ? ఓకే.
ఇక్కడే ఉంటున్నది. ఏదైనా పని ఉంటే వారమ్మ తీసుకెళ్తుంది అనమాట.
అవునా? ఏం పని చేస్తారమ్మా ఎక్కువ ఏజెన్సీ వాళ్ళు?
ఇంకేదో పని చేసుకుంటున్నారు, పని చేసుకుంటున్నారు, ఏదో చేయని పని అలాంటి.
మీకేం పండుతుంది?
వారికి
మీకు మీకు పంట ఏం పండుతుంది?
నాకా మాకే భూమి లేదు.
మీకే భూమి లేదా? కొంచెం కూడా లేదా? అరే అరే, మీ ఆయన సంపాదించలే?
మా ఆయనకు సంపాదించింది గంగవరం ఉన్నది, ఇద్దరం.
ఇద్దరు పిల్లలా? మీరు పెద్ద చిన్న?
అది పెద్ద, నేను చిన్న. దానికి పిల్లలే, నాకు పిల్లలే.
ఆవిడకి పిల్లలు లేరని మిమ్మల్ని చేసుకున్నారు, మీకు పిల్లలు లేరు. ఆహా
అది వారప్ప కూతురు పెంచుకుంటున్నది,
ఆహా,
నేను మా మేనగోడల పిల్లలు పెంచుకుంటున్నాను.
అదేలే అదేలే అమ్మా. మొత్తానికి ఇద్దరికి పిల్లలు లేరు, ఆయనేమో చనిపోయారు. అటు లేరు ఇటు లేరు. మీ ఇంటి దగ్గర ఎన్ని రోజులు ఉండేవాళ్ళు? అక్కడ మీ అక్క దగ్గర ఎన్ని రోజులు ఉండేవారు మీ ఆయన?
అంతే, ఇక్కడికక్కడ తిరిగి వాళ్ళే,
రోజునా? ఎన్ని రోజులు ఉండేవారు?
వారం అక్కడ వారం ఇక్కడ అన్నట్టు.
అవునా? మరి మీ ఆయన బ్రతుకునేటప్పుడు ఏం పని చేసేవారు?
అది జాబ్ ఉండేదిలే,
జాబ్ ఉందా? ఏ జాబు?
మేస్టర్ ఉద్యోగం ఉండేది.
మేస్త్రి ఉద్యోగం.
వాడు చచ్చిపోయేలా పోయి
బాగా చూసుకునేవాడమ్మా మీ ఆయన బ్రతుకునేటప్పుడు?
బాగానే చూసుకునే వాళ్ళే.
సినిమాలకి ఆటకు వెళ్ళేవారా?
ఏం సినిమాలకి వెళ్తారు అప్పటి వారు?
అయ్యో సిగ్గుపడుతున్నావమ్మా.
అప్పుడు ఏం సినిమాలమ్మా ఉంటాయి కానీ ఏదో వెళ్దామన్నప్పుడు వెళ్ళడం, లేకపోతే లేదు.
అప్పుడు కూడా ఉంటాయి కదా ఎన్టీఆర్.
ఆ మౌనపురం.
నీకు నేను బియ్యం ఇస్తాను, తీసుకుంటావా? తెమ్మంటావా మరి? డబ్బులు తీసుకుంటాను.
ఎంత
బియ్యం కేజీ ఎంత కొంటావు నువ్వు?
ఏమో మా పిల్ల తెత్తిది కానీ నేను ఆ బయట కూడా కొనలేను.
అదే ఎంత ఉంటుంది మామూలుగా?
ఏమో మరి కొట్ల వరకు అడగాల.
మరి నాది కేజీ బియ్యం యాభై రూపాయలు, నలభై రూపాయలు తీసుకుంటావా?
కేజీ నలభై రూపాయలా? కేజీ ఇక్కడ పది రూపాయలు పన్నెండు రూపాయలు ఉంటాయి.
మరి నాకు తెలియదు ఎందుకన్నా ఇందాక. మరి తెలుసు కదా, తెలిసినప్పుడు చెప్పాలి కదా మరి.
పది పన్నెండు రూపాయలు ఉంటుంది కేజీ.
మరి అదే అదే రేటుకి ఇస్తాను, తీసుకుంటావా?
ఇవ్వండి.
ఇవ్వనా? వద్దులే మామ, ఊరికే సరదాగా అన్నాను. బియ్యం తీసుకురండి, అబద్ధాలు చెప్పకూడదు.
అదే అబద్ధం చెప్పకూడదు.
మరి తెలియదు ఎందుకన్నా?
మీరేమంటారని అలాగన్నాను.
నేను ఏమంటావని అడిగాను, నిజం తెలిసిపోయింది.
పది రూపాయలు పన్నెండు రూపాయలు కొంటున్నారు.
అవునా?
అమ్మా ఈ బియ్యం అయితే పది రూపాయలు కాదు, ఇంకా ఎక్కువ రేటే, యాభై రూపాయలు ఈ బియ్యం, సన్నాలు బియ్యం యాభై రూపాయలు ఇవి. ఓకేనా? నాకేం డబ్బులు ఏమి ఇవ్వద్దులే, నార్మల్గా చెప్తున్నాను. నువ్వు ఎవరికి ఇవ్వద్దు. అంటే నీకు సాయం చేసే వాళ్ళకి ఇవ్వలే, పాపం నీకెలా వస్తాయి. నువ్వు ఒక్కరితో ఉన్నావు కదా, నీకెవరు సాయం చేసే వాళ్ళు ఎవరు లేరు కదా, అందుకనే నేను వచ్చాను. బిస్కెట్లు టీ తాగుతావా?
తాగుతున్నా.
బిస్కెట్లు అయితే తిను, సరేనా?
నూనె, చింతపండు, ఇదేనా?
అదేంటి మరి నీకే తెలియాలి.
గోధుమ పిండి, గోధుమ పిండి
గోధుమ పిండా?
<laughs> చెప్పింది నాకు తెలియదు కదా.
కారం,
కారం,
ఇది టీ పొడి అనుకుంటా, పసుపు, ఇంక మిగతావన్నీ ఉంటాయిలే. ఇక కందిపప్పు, ఈ గోధుమ రవ్వ, ఏమ్మా ఇంక ఇవేంటివి? పంచదార, పంచదార, సాల్టు, సోపులు అన్నీ ఉన్నాయిలే. ఓకేనా, పెట్టేసుకోమ్మా. మా గంగాలమ్మ పండగ ఉంది కదా మీకు, చీర కొనకలే ఈ నెల, సరేనా? తీసుకోండి. ఫంక్షన్ డబ్బులు ఖర్చు పెట్టుకోకుండా మీరు తినడానికి ఖర్చు పెట్టుకోండి, చీరకు వద్దు, సరేనా? ఇక ఖర్చులు కూడా ఉంచుకో డబ్బులు, సరేనమ్మా. అయితే నేను వెళ్ళొస్తాను, బాయ్.
నమస్కారం.